Dharmasthala murder mystery మలుపుల మీద మలుపులు తీసుకుంటోంది. అయితే ఈ నేపథ్యంలోనే ఓ విద్యార్థి సౌజన్య హత్య కేసు మళ్లీ తెరపైకొచ్చింది. Dharmasthala మర్డర్ మిస్టరీ మలుపుల మీద మలుపులు తిరుగుతోంది. తాజాగా తనకి తానుగా లొంగిపోయిన పారిశుధ్య కార్మికుడు శవాలను కాల్చిన పూడ్చిన పదిహేను ప్రాంతాలను విచారణ అధికారులకు చూపించారు. వీటిలో ఒకటి హైవే పక్కనే ఉండగా మిగిలినవన్నీ నేత్రావతి నది ఒడ్డునున్నాయి. ఆయా ప్రాంతాల్లో ఎలాంటి ఇతర కార్యకలాపాలు జరగకుండా సిట్ అధికారులు వాటికి జియో ట్యాగింగ్ చేశారు. అంతేకాకుండా ఫోటోలు తీసి కాపలా కోసం సాయుధ పోలీసులను ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల పద్నాలుగు మధ్యకాలంలో తాను కొందరు ఒత్తిడి కారణంగా వందలాది మృతదేహాలను అంత్యక్రియలు నిర్వహించారని, వీరిలో చాలా మంది మహిళలు, మైనర్ బాలికలు ఉన్నారని మాజీ పారిశుధ్య కార్మికుడు తన ఫిర్యాదులో పేర్కొన్న విషయం తెలిసిందే. జులై నాలుగున ఫిర్యాదు ఇచ్చిన సందర్భంగా అతడు ఒక పుర్రెను కూడా సాక్ష్యంగా ఇచ్చాడు. దీనిపై కర్ణాటక ప్రభుత్వం జులై పంతొమ్మిదిన డీజీపీ ప్రణబ్ మహంతి నేతృత్వంలో ఒక ఎస్ఐటిని కూడా ఏర్పాటు చేసింది. సిట్ అధికారులు తర్వాత ఫిర్యాదుదారుణ్ణి రెండు రోజుల పాటు మంగళూరులో ప్రశ్నించారు. దర్యాప్తు అధికారి జితేంద్ర కుమార్ దయామా ఆ వివరాలను రికార్డ్ చేశారు. ఆ తర్వాత ఫిర్యాదుదారుడితో కలిపి ఆన్ సైట్ పరిశీలన చేశారు. ఈ నేపథ్యంలో పదిహేను అనుమానిత ప్రాంతాలు గుర్తించారు. ఇక ఇక్కడ ఫోరెన్సిక్ ఆంథ్రోపాలజీ విభాగాల నిపుణులు పాల్గొన్నారు. ఈ ప్రాంతంలో త్వరలోనే తవ్వకాలు జరిపేందుకు కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరోవైపు ఈ దర్యాప్తును Dharmasthala మంజునాథేశ్వర ఆలయం స్వాగతిస్తోంది. విచారణ పారదర్శకంగా జరగాలంటూ కోరుకుంటోంది. ప్రజా ప్రయోజనాల కోసం కృషి చేస్తున్న న్యాయవాదులు, స్వచ్ఛంద సంస్థల కార్యకర్తలు కొందరు సిట్ విచారణపై న్యాయ వ్యవస్థ పర్యవేక్షణ అవసరమంటూ కోరుతున్నారు. అలాగే నిష్పాక్షిక కోసం ఫోరెన్సిక్ సాయం తీసుకోవాలని కూడా సూచిస్తున్నారు. Dharmasthala కేసులో సంచలన విషయాలు ఇప్పుడిప్పుడే వెలుగులోకి వస్తున్నాయి. సైట్ నెంబర్ వన్ లో తవ్వకాలు జరిపిన చోట కీలక ఆధారాలు లభించినట్టు చెప్తున్నారు అధికారులు. రెండున్నర అడుగుల తవ్వగానే మహిళ మృతదేహం ఆనవాళ్లు లభ్యమయ్యాయి. చిరిగిన రెడ్ జాకెట్ తో పాటుగా పాన్ కార్డ్, ఏటీఎం లభ్యమయ్యాయి. అయితే పాన్ కార్డ్, ఏటీఎంలపై రెండు వేర్వేరు పేర్లున్నాయి. ఓ కార్డుపై మగవాళ్ల పేరుండగా మరో కార్డుపై లక్ష్మి అనే మహిళ పేరుంది. దీంతో ఆ ప్రాంతంలో మరింత లోతుగా తవ్వాలని నిర్ణయించారు సిట్ అధికారులు. అయితే ఈ వివరాలు ఇంకా అధికారికంగా మాత్రం వెల్లడించలేదు. ఇక ఈ కేసులో రెండు వేల పన్నెండులో సంచలనం రేపిన సౌజన్య అనే విద్యార్థిని అత్యాచారం, హత్య కేసు కూడా మళ్లీ తెరపైకి వస్తోంది. సౌజన్య తల్లిదండ్రులు, ఇతర బాధిత కుటుంబాలు తమ పిల్లల అదృశ్యం లేదా మరణంపై సమగ్ర దర్యాప్తు జరపాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఇక ఈ కేసు కర్ణాటక రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా తీవ్ర చర్చకు దారితీస్తోంది. పవిత్ర పుణ్యక్షేత్రంగా భావించే Dharmasthala లో ఇలాంటి భయంకరమైన ఆరోపణలు రావడంతో ప్రజలు దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు. అక్కడి వారంతా భయం పడిపోతున్నారు. సిట్ దర్యాప్తు పూర్తయిన తర్వాతే ఈ కేసులోని పూర్తి వాస్తవాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది.